అమ్మ ఎక్కడుంది? అమ్మా, నేను నిన్ను కనిపెడతానమ్మా. అంకుల్, అంకుల్, నువ్వు మా అమ్మని చూసావా?
ఓ పంచే, అలా చివరికి వెళ్ళిపో, మీ అమ్మ ఉంటది.
ఆంటీ, ఆంటీ, నువ్వు మా అమ్మని చూసావా? డిప్ప డింగంటదిరోయ్, ఎవర్రా నీకంటే? అలా చివరికెళ్ళు, మీ అమ్మ ఉంటది. అమ్మో, ఏంటి ఇంత కోపంగా ఉంది? వస్తానక్క. అంకుల్, మా అమ్మ దగ్గరికి ఎలా వెళ్ళాలి? నీకేమైనా తెలిస్తే చెప్పవా?
ఎవర్రా అంకుల్? కొట్టానంటే మూతి మూకడైపోద్ది. అలా నడుచుకుంటూ వెళ్ళిపో, మేముంటది.
అమ్మో, ఏంటి అందరికి ఎలా కోపం వచ్చేస్తుంది? సరే ఉంటానన్నయ్య. ఏమండి తప్పగారు, మీరు మా అమ్మని చూసారా? చూస్తే కొంచెం చెప్పరా ఎలా వెళ్ళాలి?
యారా స్కూల్ కల్వా తప్ప కాదు కప్ప అనాలి. అలా నడుచుకుంటూ వెళ్ళిపో, మీ అమ్మ వస్తుంది.
కనిపెట్టేశాను, అమ్మని కనిపెట్టేశాను.
అమ్మ చిక్కీకి మంచి గిఫ్ట్ ఇచ్చింది. చిక్కీ ఓపెన్ చేసి దాని నిండా చేపలు ఉన్నాయి. చేపలు తినేసింది చిక్కీ.